మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామానికి మీ అందరికీ వందనాలు, శుభాలు. అందరూ బాగున్నారమ్మా? దేవాదేవుడు మరి యొక్క నూతన దినం దయచేసిన దేవాదేవునికి వందనాలు చెల్లించుకుంటూ ఈ దినపు వాగ్దానం ధ్యానించుకుని ప్రార్థన చేసుకుని మన పనులు ప్రారంభించుకుందాం. ఈ దినపు వాగ్దానం: రహస్యమందు చూచున్న నీ తండ్రికి ప్రతిఫలం ఇచ్చును. మత్తయి సువార్త 6:4 వచనం. రహస్యమందు చూస్తున్న చూచు నీ తండ్రికి ప్రతిఫలం ఇచ్చును. అంటే మనం ఏదైనా చేసింది తండ్రి రహస్యమని చూస్తుంది, మన తండ్రి చూస్తున్న మనం మాత్రం గుర్తుపెట్టుకోవాలి. మనం ఎవరు చూస్తున్నారంటే, మనం ఎవరి కోసం చేస్తున్నామంటే రహస్యమని చూసి తండ్రి చూస్తుంటే చూస్తున్న తండ్రి మనకి ఏమి ప్రతిఫలం ఇస్తాడు. అంతే తప్ప నీవు ధర్మం చేయనప్పుడు నీ ధర్మం రహస్యం నిమిత్తము నీ కుడి చేయి చేయని నీ ఎడమ చేతి తెలియనప్పుడు నువ్వు ఏదైనా ఇచ్చిందంటే అది కుడి చేతి ఎడమ చేతి కూడా తెలియకుండా చేయమని రహస్యంగా చూస్తున్నాడు దేవుడు. ఎందుకని నువ్వు ఇచ్చే ప్రతిఫలం దేవుడు చూడాలి, మనుషులు చూసేలాగా ఉండి ఏది చేసినా మనుషుల కొరకు దేవుని కొరకు చేసినప్పుడు దేవుడిని దీవిస్తాడు. అసలు దాని ప్రతిఫలం దేవుడు ఇస్తాడు, కానీ మనుషులు ఎవరు ఎవరు అని. కాబట్టి మనం ఏది చేసినా, మనం పలానా ఒక మందిరానికి ఏదైనా చేసినా, నువ్వు ప్రార్థన చేసినా, నువ్వు కానుక ఇచ్చినా, నా పేరు చదవలేదు కాదు, నీ పేరు జీవనంలో రాయబడి ఉండాలి. రాష్ట్రం చూస్తున్న తండ్రికి ప్రతిఫలం అవ్వాలి. ఇచ్చిన దాన్ని రెట్టింపు దేవుని రెట్టింపు ఆశ్రమం పొందుకోవాలంటే నువ్వు చూస్తున్న రహస్యం చూసి తండ్రికి తెలిసి వాళ్ళు కానీ లోకానికి సంఘానికి దైవజీవం తెలిసినట్టు కాకుండా ప్రభు అన్న రహస్యం చూసి తండ్రి చూశాడంటే ప్రతిఫలం ఇస్తాడని. ఎందుకంటే ఆయన సర్వశక్తిమంతు, సర్వాధికారి, ఆయన సమస్తం ఆయన చేతిలో ఉన్నాయి. ఆయన ఇచ్చేదేవుడు తప్ప తీసుకునేవాడు కాదు మన దగ్గర. ఏది చేసినా కానీ రహస్యం చూసి తండ్రికి ఘనత కలగాలి. అంతే మనుషుల మెప్పు మనం పొందుకోవాలి, దేవుని మెప్పు మనం పొందుకోవాలి, దేవుని చిత్తం నెరవేర్చాలి, దేవుని ఇష్టం వాక్యానుసారంగా జీవించాలి. అందుకే అంటున్నాడు మీరు మరియు 5వ వచనంలో మత్తయి సువార్త 6:5, మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు వేషధారణలో ఉండవద్దు. మనుషులు కనపడిన సమాజ మందిరంలో వీధిలోని నిలిచి ప్రార్థన చేయడం వారికి ఇష్టం, వారు తమ ఫలం పొంది ఉన్నారని నిశ్చయంగా చెప్పుచున్నారు. అంటే వారు అలా చేస్తారు, వారు ఆ ఫలం పొందుకుంటారు, ఏ ఫలం? దేవుని ఫలం, లోకమైన ఫలం పొందుకుంటారు. రహస్యమని చూసిన తండ్రి మన ప్రతిఫలం ఇచ్చినప్పుడు ఆరో వచనం అంటున్నాడు, నువ్వు ప్రార్థించిన నీ గదిలోకి వెళ్ళి తలుపేసి రహస్యమందు నీ తండ్రికి ప్రార్థించు, అప్పుడు రహస్యమని చూసి నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చిన. గదిలోకి వెళ్ళి తలుపేసుకుని దేవుడు చూస్తున్నట్టు ప్రార్థన చేస్తున్నావు, రహస్యమని చూస్తున్న తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చిన గాక. వేషధారణ వల్ల కాదు, ఏదైనా ఇచ్చేది కుడి చేతి ఎడం చేతి తెలియకుండా ఇయ్యి, ప్రభు నిన్ను చూస్తాడు, ప్రభు చిత్తం నెరవేర్చి కుమార్తెగా కుమారుగుండు, దేవుడిని దీవించి ఆశ్రయించిన గాక. నువ్వే చేసిన రహస్యమని చూసిన తండ్రికి ఘనత కలిగినట్టు జీవాలు కానీ మనుషులకి మెప్పు కోసం మనం ఏది చేయకూడదని ఈ వాక్యం చెప్తుంది. కాబట్టి ఈ వాక్యానుసారం జీవితం మనం దీవిద్దాం. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలు దీవించిన గాక. ఈ వాగ్దానం ప్రార్థించి దేవుడు మీకు దీవించిన గాక. ఆమేన్. ప్రార్థన చేస్తాం, మీరు నాతో ఏకీభవించండి. సర్వాధికారం యేసు ప్రభు పరిశుద్ధ కృపగలవాడ, కనికరం గల తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. మరి యొక్క నూతన దినం దయచేసినందుకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఇదిగో తండ్రి, మరి యొక్క నూతన దినమంతా మేము చేస్తున్న మా చేతి పనులు మమ్మల్ని దీవించండి. మా యజమాని తోటి పని వారిని అందరూ ఆశ్రయించండి. మా కష్టార్జం తినే కృప దయచేయి. మా కష్టార్జం వ్యర్థంగా పోకుండా సహాయం చేయండి. ఏ వ్యర్థమైన అయ్యా తాగుడు వ్యసనాలు లేకుండా సహాయం చేయండి. పేకాటని వ్యసనాలు దూరపరిచి అప్పులు బంధకాలు విడిపించండి. అయ్యా నాన్న, ఎటువంటి శరీర బలహీనత లేకుండా ఆయా కారించండి. మీరు కృప చూపించండి, దీవించండి ప్రభా. కష్టార్జితం మేము తినే కృప, యజమానులు నెలలా జీతించి కృప, యజమానులు ఆశ్రయించబడాలి, దీవించబడలాగా సహాయం చేయమని అడుగుతున్నాను తండ్రి. ఎవరైనా బలహీనంగా బిడ్డలు ఉంటే ముట్టండి, స్వస్థపరచండి. యేసు నామములో ఏ బిడ్డ బలహీన బిడ్డలు ముట్టండి, స్వస్థపరచండి. నేను స్వస్థపరిచే యెహోవా నేనే అంటున్నా ప్రభా. స్వస్థపరచండి, విడుదల దయచేయండి, కృప చూపించండి, దీవించమని అడుగుతున్నాను తండ్రి. మీకు వందనాలు. అలాగే ప్రభు నాయన, ఈ దినము పుట్టినరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న దీవించండి, ఆశ్రయం. ఇలాంటి పుట్టినరోజులు పెళ్లి రోజులు జరుపుకున్న కూడా ప్రతి బిడ్డకి దయచేసి కృప చూపించమని హాస్పిటలైజేషన్ బిడ్డలు జ్ఞాపకం చేసుకుని ప్రభా. బలహీనంగా ఆయా ఇస్రాయల్ ఇరాన్ దేశ యుద్ధాన్ని ఆపమని అడుగుతున్నాను తండ్రి. ప్రపంచంలో శాంతి సమాధానం ఉంటుంది. ఎక్కడ చూసినా వరదలు, తుఫాన్లు, అనేక మంది చనిపోతున్న కుటుంబాలకు ఓదార్పు, ఆత్మలకు శాంతిం చేసి కృప చూపించమని మిమ్మల్ని మీరు మహింపరచుకుని ఈ దినమంతా మమ్మల్ని కాచి దాచి కాపాడి మీకు మహిమా ఘనత ప్రభావం పొందుకోమని యేసు పరిశుద్ధ అడుగుతున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాన్ని బహుగా దీవించును గాక. ఆమేన్.
ప్రభు నామంలో ఈ వీడియో వీక్షించిన ప్రతి ఒక్కరికి జీసస్ స్వస్థత ప్రార్థనా మందిరం వారి ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటున్నాము. మరి ఇంకెన్నో సందేశాలు, వీడియోలు, సంఘ కార్యక్రమాలు మీకు అందుబాటులోకి రావడానికి పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయాల్సిందిగా కోరుకుంటున్నామండి.